To thank all the electronic media and press media for coming here. As we are launching the movie today, I would like to tell you about the movie. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇది ఒక youth complete mass entertainer, complete full on super songs, wonderful action scenes, and it's a complete package movie. If you are expecting 100% out of this movie, you'll get more than that. It's going to be a hit. I'm playing the character of child dog in this movie. It's a different kind of character. It's a full-on action-packed character. I appear only in the action part of the movie. And yeah, thank you. Everyone, like Prem Rakshit sir, Ram Prasad sir, they did a splendid job. Viruji, Vijay Master, everyone, thank you.
ఇప్పుడు ఆకాష్ గారు మాట్లాడిన విన్నాం. మనకు హక్కు కాదు కానీ మన అవసరం. ఎందుకంటే విడుదల, ఆడియో విడుదల అనే పదం సినిమాలకు ఉంది, సినిమా విడుదల అనే పదం సినిమాలకు ఉంది. విడుదల అంటే సినిమా విడుదలైతే టికెట్ కొంటారు, ఆడియో విడుదలకి ఆడియో సీడీ ఎవరు కొంటారు, ఆడియో కంపెనీ ఎక్కడుంది, కొనేవాళ్ళు ఎవరున్నారు, అమ్మే అవుట్లెట్స్ ఎక్కడున్నాయి. అవి లేనప్పుడు విడుదల అనే పదం ఎందుకు? విడుదల చేయండి, నెట్లో విడుదల చేయండి. ఇప్పుడున్న సోర్స్ ప్రకారం ఒకప్పుడు రీల్స్ ఉండేవి, అప్పుడు క్యాసెట్ సీడీగా డెవలప్ అయింది, ఇప్పుడు చచ్చిపోయింది. అంటే చచ్చిపోయిన ఆడియోని ఇంటెన్సివ్ కేర్లో చూపించి బతికుందని చెప్పి మోసం చేస్తున్నాం. ఆ పదం తీసేసి వేరే ఇంకొక పదం ఏదైనా పెట్టి ఆడియో ఫంక్షన్ కావాలి, ప్రెస్ మీట్ కావాలి, మన సినిమాని పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి, దానికి ఇంకొకటి ఏదైనా చేద్దాం. ఎందుకంటే బయట వినేవాళ్ళు చూసేవాళ్ళు ఈ సినిమా అద్భుతంగా ఉంది అంటుంది అని మాట్లాడి ఆడియో ఫంక్షన్ చేసుకుని సినిమాలో ఉన్న విషయాన్ని చెప్పలేక అక్కడితో ఆడియో రిలీజ్తో సినిమా చచ్చిపోతుంది. అలా కాకుండా రిలీజ్ దాకా తీసుకెళ్ళి ఇంటెన్సివ్ కేర్లో ఉన్నదాన్ని బయటికి తీసుకురండి, మార్చురీకి తీసుకెళ్ళొద్దు. This is my personal request. Thank you very much. ఈ సినిమాలో వన్ ఆఫ్ the హీరోయిన్గా చేసిన ఫరా ఖాన్ ఈ సినిమా గురించి మాట్లాడుతున్నాను.
Hi, good afternoon. అందరికీ నా నమస్కారం. Good afternoon everyone.
Good afternoon. అందరికీ నా నమస్కారం. And thank you so much Veeruji for having a confidence and trusting me. And Veeru సార్తో చేసింది ఇది ఫస్ట్ మూవీ కాదు నాది. ఇంతకుముందు వీరు సార్తో పని చేశాను. I like his work and the way he ఎప్పుడైనా నాకు వీరు సార్ ఒక డైరెక్టర్ లాగా ఇది చేయి అది చేయాలి, ఒక ఫ్యామిలీ లాగా ఎప్పుడైనా ఆయన సెట్లో ఒక ఫ్యామిలీ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. సో I wish మన కిషోర్ రాఠీ సార్కి బెస్ట్ ఆఫ్ లక్, ఇంకా my whole team అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ అండి my.coకి. ఇంకా it's holy month of Ramzan, so happy Holi to each and every one who is watching us. Thank you so much for being here.
సినిమాలో వీరు గారు మంచి వేషం ఇచ్చారు నాకు. సార్ అన్ని సినిమాల్లో ఇస్తారు క్యారెక్టర్, బట్ ఈ సినిమా చాలా లక్కీ నాకు, 3 లాంగ్వేజ్లో నేను యాక్ట్ చేయడం. అలాగే కిషోర్ రెడ్డి సార్, నేను 2001 or 2 నాకు తెలిసి మౌనమేలో ఈ cinema after long time sir కంపెనీలో మళ్ళీ పనిచేయడం చాలా బాగుంటుంది ఆయన ట్రీట్మెంట్. తర్వాత సినిమా వచ్చేసి బడ్జెట్ కానీ లేకపోతే ప్రొడక్షన్ అంతా చాలా పెద్ద రేంజ్లో ఉంటుంది. ఓన్లీ మా హీరో గారు ఒక్కరే, వాళ్ళ అబ్బాయి కొత్తగా. ఈ హీరో కనుక పెద్ద హీరో ఉంటే ఈ సినిమా మనకు రెగ్యులర్ పెద్ద హీరోల సినిమా ఎలా ఉంటుందో అంత రిచ్గా ఉంటుంది cinema. So all the best all team, thank you very much.
అందరికీ నమస్కారం. Malini and Co, it's a very good romantic action entertainer అండి. మా కిషోర్ రెడ్డి గారు చాలా బాగా చాలా హై లెవెల్లో తీశారు. మా డైరెక్టర్ గారు కూడా చాలా బాగా తీశారు మూవీని. I think అందరూ దీన్ని చూసి మమ్మల్ని బ్లెస్ చేస్తారని ఫీల్ అవుతున్నాను. Thank you.